హలో అండి, welcome to my channel. నడుము నొప్పి గురించి చాలామంది కూడా అడుగుతున్నారండి. నడుము నొప్పి అంటే పొద్దున్న మేము బెడ్ మీద నుంచి కిందకు కూడా దిగలేకపోతున్నాము. అలాగే నడుము పట్టేస్తుంది. పడుకున్నప్పుడు కూడా అర్ధరాత్రి నడుము బాగా నొప్పి వస్తుందని, ఆ తర్వాత బెడ్ మీద నుంచి కిందకి దిగినప్పుడు కూడా అసలు నడుము విపరీతంగా పోటు పడుతుందని చాలామంది చెప్పారండి. అది చాలా టార్చర్ లాగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అస్సలు దిగలేము. వాళ్ళు చెప్పారని కాదు, నడుము నొప్పి వచ్చిందంటే ఆ పైనున్న మెడ వరకు కూడా ఆ నడుము నొప్పి అన్నది తినేస్తుంది. దానికి మీకు చక్కటి సొల్యూషన్ నేను చెప్తాను, మీరు చూడండి. నడుము నొప్పి చాలా వరకు కూడా మీకు తగ్గిపోతుంది, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. నడుము నొప్పికి నేను చెప్పినట్టుగా ఈ పై పూత పూసి చూడండి, మీకు ఎంత రిలాక్స్ అవుతారంటే మీరు అసలు మీకు రిలీఫ్ అయిపోతారు. మీరు నడుము పట్టిందంటే అసలు నడుమే కదా మనకి బలం. మనకి బలం ఏంటని ఏదైనా ఉంది అంటే అది నడుమే కదండి. దాంతోనే మనం నిలబడగలం, నడవగలము, వంగగలము. వంగలేకపోతున్నారంట, అది కూడా చెప్పారు. చాలా కష్టమైపోతుందని నేను చెప్తాను. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. నడుము నొప్పి గురించి ముఖ్యంగా లేడీసు అంటే సీ సెక్షన్ అయిన వాళ్ళు మాత్రం బాగా నడుము నొప్పి వచ్చేస్తుంది. ఫస్ట్ రాకపోయినా తర్వాత వచ్చేస్తుందండి సీ సెక్షన్ అయిన వాళ్ళకి కూడా. ఈ మధ్య మగవాళ్ళకి కూడా బాగా నడుము నొప్పి వస్తుందని అంటున్నారు. ఎవరైనా ఇది అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు వీళ్ళని ఏం లేదు. అందుకని అందరికీ మీరు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు నేను మునగాకు చూపిస్తున్నాను. మునగాకు ఈ ఆకు వల్ల రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్లు ఫుల్గా, విటమిన్లు, ఖనిజాలు కూడా ఫుల్గా ఉంటాయండి. ఇవి చాలా మంచిది ఎముకలకు, అంటే బలంగా ఉంచుతాయి అన్నమాట మన ఎముకల్ని. ఇదివరకు పాత రోజుల్లో యాక్సిడెంట్లు అవి ఇవి అయినప్పుడు కూడా ఈ మునగాకు వాళ్ళని లేపేది ఆ పాత రోజుల్లో. మన పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు, అంత బలం అండి. మళ్ళీ మా ఆకు తెచ్చిన ఒక 2-3 గంటల్లోనే ముడుచుకుపోయిద్ది, వడిలిపోయిద్ది. కానీ పవర్ చాలా ఉంది దానికి. ఈ మునగాకు రోగనిరోధక శక్తిని, అలాగే ఇందులో ఏంటంటే మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇది మీరు ఏ రకంగానైనా కడుపులోకైనా తీసుకోవచ్చు. మునగాకులను నీటిలో కలిపేసి రసంలా చేసైనా కానీ కడుపులోకి కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. లేదంటే మునగాకులు ఈ ఆకులు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టేసి ఆ నీడలో ఎండబెట్టిన పొడిని ఒక గాజు సీసాలో వేసుకొని రోజుకు ఒక్క స్పూన్ చొప్పున నీటిలో కలుపుకొనైనా తాగేయచ్చండి. ఏదో ఒక రూపంలో మునగాకు అన్నది, మునగ ఆకు కానీ పొడి కానీ దానికి సంబంధించిన వాటర్ కానీ మన కడుపులోకి వెళ్ళడం మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అది మీరు చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ చింతపండు. నేను మునగాకు తీసుకున్న తర్వాత చింతపండు తీసుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఈ చింతపండు మనము ఇప్పుడు ఏం చేయాలో నేను మీకు చెప్తాను. మునగాకు మిక్సీ జార్లో వేసుకోండి. మన చెట్టు ఆకు అనుకోండి, ఇంట్లో ఉన్న చెట్టు ఆకు అయితే కడగవసరం లేదు.
బయట చెట్టు ఆకు అనుకోండి, పక్షులు అవి ఉంటాయి కాబట్టి కొద్దిగా ఆకు కడుగండి. ఇప్పుడు చింతపండు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మామూలుగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా చింతపండు ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఫైబర్ అధికంగా ఉండటం వలన మనం తిన్న వెంటనే కడుపు నిండిపోయినట్టుగా అనుభూతి కలిగిస్తుంది అనమాట. అందువల్ల మనం ఇంకేం తినము. అప్పుడు బరువు తగ్గడానికి, అధిక బరువు ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసుకోవడానికి ఈ చింతపండు చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ విధంగా కూడా సహాయపడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీరు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని మీరు తీసుకురండి. మరీ ఎక్కువ నీళ్ళు పోయొద్దు, మిక్సీ పట్టినప్పుడు తుల్లిపోతే మెత్తగా రాదనమాట పేస్ట్ లాగా. తర్వాత పోయండి నీళ్ళు, మనం పోయాలి నీళ్ళు, ఇంత చిక్కగా మనకు ఉండకూడదు. ఒక గిన్నెలోకి తీసుకోండి, విడిగా ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు పోసుకోవాలి. ఆ మిక్సీ జారు కొద్దిగా ఉంది కదా, దాన్ని కడిగేసి ఆ నీళ్ళు కూడా ఇందులో పోసుకోండి. ఇలా చింతపండుతో పాత రోజుల్లో ఏమైనా నొప్పులు వస్తే కట్టులా కట్టుకునేవారు. ఇప్పట్లో అసలు మర్చిపోయారండి, పాత రోజులే వేరు. అప్పుడు చిన్న చిన్న వాటికి కూడా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం, కానీ అప్పుడు వాళ్ళు ఇళ్లలోనే చికిత్సలు చేసేసుకునేవారు. ఏదో బాగా ఎక్కువైతే వెళ్ళేవారు హాస్పిటల్కి. మన పెద్దవాళ్ళని అడిగినా చెప్పేస్తారు. ఇప్పుడు నేను నీళ్ళు పోసుకున్నాను చూశారు కదా, ఇలాగా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి. మీరు దీన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించండి. కాస్త మరీ పెద్ద మంట, గిన్నె మాడిపోయినట్టుగా కాకుండా కొంచెం మీడియంలో కాకుండా హైలో పెట్టండి. పెట్టి మీరు కలుపుతూ ఉండండి. అది మనకు ఉడుకు రావాలి, ఉడుకు వస్తూ ఉంటుందన్నమాట. ఎంత బలం అండి ఇది. చాలామంది కూడా అనుకుంటారు దీంతో నడుము నొప్పి తగ్గిపోతుందా అని. దీంతో నడుము నొప్పి తగ్గిపోద్దండి. చాలా వరకు మీకు అసలు రిలాక్స్ అయిపోతారనమాట. అబ్బా ఏం మెడిసిన్ దొరికిందిరా బాబు, నడుము లేచింది పైకి అని అనుకుంటాం. అంత నడుము నొప్పి వచ్చేస్తుంది, భయంకరంగా వస్తుంది. డేట్ వచ్చినప్పుడు అయితే మరీ లేడీస్కి నడుము నొప్పి ఎక్కువ అయిపోద్ది అనమాట. దానికి ఇది అవసరం లేదు. మళ్ళీ డేట్ ఆగిపోయిన తర్వాత నడుము నొప్పి మామూలుగానే అయిపోద్ది. అసలు పూర్తిగా నడుము నొప్పి వచ్చేసి అల్లాడిపోయిన వాళ్ళు మాత్రం ఇది ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులో బెల్లం, పాత బెల్లం తీసుకొని వేస్తున్నాను. కొత్త బెల్లము అలాంటి చెక్క షుగర్ కలిసిన బెల్లం అలాంటివి వేయకుండా పాత బెల్లం తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత బెల్లం వేసుకోండి. వేసి ఇప్పుడు అది కూడా బెల్లం కూడా కరిగేంత వరకు ఇప్పుడు మీరు మీడియంలో పెట్టేసేయండి. ఎందుకంటే ఉడుకు వస్తుంది కదా, ఆ ఉడుకు వచ్చినప్పుడు మీడియంలో పెట్టుకొని చక్కగా ఉడికించండి. ఉడికేటప్పుడు కూడా అది మనకి పేస్ట్ లాగా అంటుకునే విధంగా మీరు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తానుగా మీకు, చూడండి. నడుము నొప్పికి సంబంధించి ఎలాంటి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఒకవేళ మీ రిలేటివ్స్కి లేకపోయినా మీరు ఈ వీడియో షేర్ చేయండి. అస్తమానం హాస్పిటల్కి పరిగెత్తకుండా అప్పటికప్పుడు నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా బాగా సివియర్గా ఉంది అనుకుంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళచ్చు. లేదంటే కొంతమందికి దీని ద్వారా కూడా తగ్గిపోయింది చాలా వరకు కూడా, అంత బాగా పనిచేస్తుంది. నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. యాంటీబయాటిక్ కాకుండా పసుపు చాలా బాగా పనిచేస్తుంది కూడా నొప్పులకి, అందుకని పసుపు కూడా వేయండి. ప్యాకెట్ పసుపు అయితే అస్సలు వేయకండి, మామూలుగా కొమ్ముల పసుపు అయితే వేసుకోండి, బాగా నయం అవుతుంది. ఇప్పుడు ఇంకొకసారి బాగా ఉడకనివ్వండి, దగ్గరగా రావాలి మనకి ఇది. ఇలా దగ్గరగా వచ్చినప్పుడు మీకు నేను చూపిస్తాను. నొప్పి చూడండి, ఈ పైనుంచి ఈ నడుము నరం నుంచి మెడ నరం పై వరకు కూడా నొప్పి ఎలా తినేస్తుంది అంటే చెప్పలేము, సూదులతో పొడిచినట్టుగా పొడిచేస్తుంది. ఆ నొప్పి ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, లేని వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కసారి నాకు కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు నేను ఇది అప్లై చేసేస్తూ ఉంటాను, అప్పుడు ఇబ్బంది ఏం ఉండదు. ఇగోండి ఇప్పుడు నేను ఎలా అప్లై చేస్తున్నానో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే నొప్పి ఉందో ఆ నడుం భాగంలో గోరువెచ్చగా ఉన్నప్పుడు, పూర్తిగా చల్లారకూడదు అలాగని కాలకూడదు కూడా, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నడుము భాగంలో ఎక్కడైతే ఉందో అక్కడే కాకుండా కాస్త చుట్టుపక్కల కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని అంటే మనం లెగాలి కదా, మళ్ళీ మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నైట్ అంతా అలాగా పైకి ఎత్తి పడుకోలేము. అలాంటప్పుడు ఏం చేస్తాము, కనీసం ఒక గంట గంటన్నర అయినా దాని మీద అలా ఉంచేసేయండి. ఉంచేసి మీరు ఒక గంట ఉంచుకోండి, గంటన్నర అవసరంలా, ఒక గంట ఉంచుకోండి, నొప్పి చాలా వరకు తగ్గుతుంది. ఆ తర్వాత ఒక క్లాత్ పెట్టి అంటే కొంచెం గోరువెచ్చగా ఒక క్లాత్ను ముంచుకోండి. గోరువెచ్చని నీళ్ళల్లో ముంచి ఆ క్లాత్ తీసుకొచ్చి ఇది తుడిచేసుకోండి. తుడిచేసుకొని కొద్దిగా మళ్ళీ కొద్దిగా వేడిగా ఉన్న క్లాత్ అంటే ఒక తుండు ఒక టవల్ అన్నది వేడి నీళ్ళలో ముంచేసి దాన్ని పై నడుము భాగంలో ఎక్కడైతే మీరు ప్యాక్ వేసుకున్నారో ఆ భాగంలో ఒక్క నిమిషం అలా పెట్టేసి ఇంక మీరు లెగిసిపోవచ్చు. లెగిసి మీ పని మీరు చేసుకోవచ్చు. ఇలా మీకు ఒక రోజులోనే తగ్గిపోతుంది. లేదు బాగా ఎక్కువ ఉందంటే రెండో రోజు మూడో రోజు కూడా ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఫస్ట్ రోజుకి రెండో రోజుకి మీకు తగ్గిపోవాలి నాకు తెలిసినంత వరకు. అంత పవర్ ఉన్న ప్యాక్ అనమాట ఇది. ఇప్పుడు నేను ఒక గంట ఉంచుకున్న తర్వాత ఆ తర్వాత ఏం చేస్తానంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగానే నేను చేస్తానన్నమాట. అంటే నేను ఎలా అయితే చేస్తున్నానో నడుము నొప్పి అప్పుడప్పుడు వస్తే ఆ విధంగానే మీకు చెప్తున్నాను. అందుకని ఒక క్లాత్ పెట్టి నేను తుడిచేసుకుంటాను, కడగను, నీళ్ళతో కడగను. గోరువెచ్చని నీళ్ళు ఉన్న క్లాత్ ముంచి తుడిచేసుకొని ఆ తర్వాత అదే క్లాత్ కాస్త ఉంచుకుంటాను కొంచెం సేపు. నాకైతే మాత్రం ఒక్కసారికే తగ్గిపోద్దండి. మా ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికైనా కానీ ఒక్కసారికే తగ్గిపోద్ది. మీకు కనుక నచ్చితే అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి.